Hi friends, welcome back to my channel Dhana stories. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఓయ్ మామ పార్ట్ థర్టీ టూ. మామ నొప్పి అంటుంది. ఉండు ఆయింట్మెంట్ రాస్తానని నాలుకతో లీక్ చేస్తాడు. నాలుకతో లీక్ చేస్తూనే ఆమె పెదవులు అందుకుంటాడు. నెమ్మదిగా కిస్ చేస్తూనే ఆమెను బెడ్పై చేర్చి ఆమెపై చేరి బరువు పడకుండా రెండు చేతులతో ఆపుకుంటూ ఆమె మెడ మీద ముద్దులు పెడుతూ ఆమెను ఇంకా రెచ్చగొడుతూ ఉంటాడు. మెడ మీద ముద్దులు పెడుతూ ఎర్రగా కమిలేలా చేసి అక్కడ పంటిఘాటు ఇస్తాడు. ఇస్ మామా అని అతని భుజంపై గోళ్లను దింపుతుంది. ఆమె ఒంటిపై ఉన్న వస్త్రాలను వేరు చేసి తాను కూడా పూర్తి నగ్నంగా మారిపోయి ఆమె శరీరం అంతా ముద్దులు పెడుతూ ఆమెను రెచ్చగొడుతూ ఉంటాడు. పూర్తి మైకంలో ఉన్న ఆమెను చూస్తూ ఆమె పెదవులు అందుకొని ఆమెలోకి చేరిపోతాడు. గంటపాటు సాగిన వారి శృంగార కలయిక పూర్తయిన తర్వాత ఆమె పక్కన చేరి నుదుటిపై ముద్దు పెట్టి హగ్ చేసుకొని అలానే పడుకుండిపోతాడు. పావు గంట తర్వాత అతని నుండి వేరుపడి ఆమె టవల్ తీసుకొని వాష్రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఫ్రెష్ అయి బయటకు వచ్చిన తను చక్కగా సింపుల్ డ్రెస్ వేసుకొని రెడీ అవుతుంది. తను రెడీ అవుతున్నప్పుడే అతను వాష్రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఆమె చక్కగా రెడీ అయ్యి సింపుల్గా బ్లాక్ బీడ్స్ చైన్ వేసుకొని కళ్ళకి చక్కగా కాటుక దిద్దుకొని లిప్స్కి లైట్గా లిప్ బామ్ రాసుకొని కనుబొమ్మల మధ్యలో చంద్రబింబం లాంటి బొట్టు పెట్టుకొని నుదుటిన సింధూరం పెట్టుకొని చక్కగా అందంగా కనిపిస్తుంది. రెడీ అయి కిందకు వెళ్ళి వాణిని పిలిచి ఇద్దరి కోసం జ్యూస్ తీసుకురమ్మని అడుగుతుంది. వాణి అప్పుడే గార్డెన్లో ఉన్న మల్లెలు కోసుకువచ్చి మాల కడుతూ ఉంటుంది. ఆ కట్టిన మాల తీసుకువచ్చి చిన్ని చేతిలో పెట్టి పెట్టుకోండి చిన్నమ్మగారు అంటుంది. సరే అని కొన్ని పూలు వాణికి ఇచ్చి తను కొన్ని పూలు పెట్టుకుంటుంది. మీకోసం జ్యూస్కు తీసుకువస్తానని కిచెన్లోకి వెళ్ళిపోతుంది రాణి. చిన్ని హాల్లో కూర్చొని ఉంటే అప్పుడే విశ్వ కిందకి వస్తూ కనిపిస్తాడు. విశ్వ చిన్ని పక్కన చేరి టీవీ ఆన్ చేస్తాడు. అప్పుడే రాణి నుండి కాల్ వస్తుంది. లిఫ్ట్ చేసిన చిన్ని, ఎంతసేపు వెయిట్ చేయాలి నీకోసం, నువ్వు అసలు వస్తావా రావా అని కోప్పడుతుంది. వస్తున్నా నేను, ఫైవ్ మినిట్స్లో మీ ఇంట్లో ఉంటాను అని కాల్ కట్ చేస్తుంది.
రాణి కాల్ చేసిందా? ఆ మామ, నా కోసం వెయిట్ చేస్తుందంట, కోప్పడుతుంది, అంతా నీ వల్లే అని సీరియస్గా చూస్తుంది. నేనేం చేశాను బంగారం అని అమాయకంగా మాట్లాడతాడు. నువ్వేం చేయలేదా? నీ వల్లే కదా నాకు లేట్ అయింది అని అతని భుజంపై కొడుతుంది. ఆమె రెండు చేతులను ఒక చేతిలో బంధించి ఒక్క ఉదుటున ముందుకు లాక్కుంటాడు. చిన్ని వెళ్ళి అతని ఒడిలో చేరుతుంది. వదులు మామ, వాణి వస్తుంది. ఆ వస్తే ఏమైంది, చూసి వెళ్ళిపోతుందిలే. ఇంకా నువ్వు ఆపాలి అల్లరి పనులు. ఇంకా నేను రాణి దగ్గరికి వెళ్ళాలి. వాణి మన కోసం జ్యూస్కు తీసుకువస్తుంది, తాగి వెళ్తాను నేను. నువ్వు నాతో వస్తావా? నేనెందుకే బాబు మీ ఆడోళ్ళ ఫంక్షన్కి, నువ్వే వెళ్ళు, కానీ తొందరగా వచ్చేయ్, నీకోసం ఎదురు చూస్తూ ఉంటా బంగారం అని స్వీట్గా మాట్లాడతాడు. నువ్వు అలా మాట్లాడకు మామ, స్వీట్కి స్వీట్నెస్గా మాట్లాడుతున్నావు నువ్వు అని అతని బుగ్గలాగుతుంది. అతను నేను స్వీట్గా మాట్లాడుతున్నానా అని ఆమె పెదవులపై ముద్దు పెడతాడు. వెంటనే వెనక్కి తోసి ఇప్పుడు ఇలాంటి పనులు జరగవు, ఇంకా నేను వెళ్ళాలి అని పక్కకు జరిగి కూర్చుంటుంది. అప్పుడే వాణి ఇద్దరి కోసం జ్యూస్ తీసుకొని వస్తుంది. ఇద్దరు సరిగ్గా కూర్చొని వాణి ఇచ్చిన గ్లాసులు తీసుకొని తాగుతారు. తాగడం కంప్లీట్ అయిన తర్వాత చిన్ని వాణితో లంచ్ కుక్ చేయి, కానీ chapati with chicken curry prepare చేయమని చెబుతుంది. అలాగే చిన్నమ్మగారు అని వాణి డిన్నర్ ప్రిపేర్ చేసిన పని పడుతుంది. వాణితో లోపలికి వెళ్ళిన వెంటనే రాణి దగ్గరికి వెళ్ళాలి అని నుంచున్న చిన్నిని పట్టుకొని లాగుతాడు. వెళ్ళి అతడి ఒడిలో పడుతుంది. ఆమెను సైడ్ నుండి హగ్ చేసుకొని ఆమె మెడ కింద చేతులు పోనించి దగ్గరకు లాక్కొని ఆమె పెదవులు అందుకుంటాడు. పది నిమిషాల తర్వాత ఆమెను వదిలి జాగ్రత్త బంగారం, తొందరగా వచ్చేయ్ అని అతని పెదవులపై పెక్కిస్తాడు. ఇవాళ నువ్వు నన్ను వెళ్ళనిచ్చేలా లేవు అని చిన్ని వెంటనే లేచి కొంచెం దూరంగా నుంచొని నేను ఇంక వెళ్తాను అని వెళ్ళిపోతుంది. లేటుగా వస్తున్న ఫ్రెండ్ని చూసి కారాలు మిరియాలు నూరుతూ ఉంటుంది రాణి. ఎంతసేపు చూడాలి నీకోసం అని సీరియస్గా అరుస్తుంది. ఎందుకురా అని అలా అరుస్తున్నావు అని సీరియస్ అవుతారు కవిత గారు. చూడమ్మా, నేను ఎప్పటి నుండి కాల్ చేస్తుంటే ఇప్పుడు వచ్చింది. సరేలే ఇప్పటికైనా వచ్చింది కదా, తనతో ఇప్పుడైనా స్టార్ట్ చేయండి మీ మెహందీ ఫంక్షన్ని అని అంటారు.
చిన్ని రావటంతోనే రాణి మెహందీ ఆర్టిస్టులను పిలిచి ఫస్ట్ చిన్నీతో కొంచెం పెట్టించుకుని తర్వాత మెహందీ ఆర్టిస్టులతో పెట్టించుకుంటుంది. అలాగే చిన్ని కూడా పక్కనే కూర్చోబెట్టుకుని తనకి పెట్టిస్తుంది. కవిత గారైతే వీళ్ళ స్నేహాన్ని చూసి ఎప్పుడు సంతోషపడుతూ ఉంటారు. ఎప్పటికీ ఇలాగే ఉండాలి అని మనసులో మురిసిపోతారు. అలా ఫ్రెండ్స్ అందరూ కూడా వీళ్ళతో జాయిన్ అవుతారు. రాణి చిన్నతనంలోనే ఉన్న ఫ్రెండ్స్ అందరూ వచ్చి మెహందీ ఫంక్షన్లో జాయిన్ అవుతారు. వచ్చిన నలుగురు ఆర్టిస్టులు అందరూ కలిసి మెహందీ పెట్టించుకుంటారు. కవిత గారు చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలిచి చక్కగా టెర్రస్ పైన మెహందీ ఫంక్షన్ని అరేంజ్ చేస్తారు. పక్క వాళ్ళు కూడా చక్కగా మెహందీ పెట్టుకుంటూ ముచ్చట్లు చెప్పుకుంటూ ఎంజాయ్ చేస్తారు. అలా గంట తర్వాత మెహందీ కూడా ఆరిపోతుంది. ఫ్రెండ్స్ అందరూ కలిసి సరదాగా డ్యాన్స్ చేద్దామని మాట్లాడుకుంటారు. ఇద్దరిద్దరు అమ్మాయిలు కలిసి చక్కగా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అప్పుడే దీపక్ నుండి కాల్ వస్తుంది. రాణి కవిత గారిని పిలిచి మమ్మీ కాల్ లిఫ్ట్ చేయి అంటుంది. కాల్ లిఫ్ట్ చేసిన కవిత గారు బాబు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అని అడుగుతారు. ఆంటీ ఇప్పుడే నాకు కూడా గోరింటాకు పెట్టారు, ఇప్పుడే క్లీన్ చేసుకొని రాణికి కాల్ చేశాను, రాణికి మెహందీ పెట్టించారా ఆంటీ అని అడుగుతాడు. ఆ బాబు ఫ్రెండ్స్ అందరితో ఎంజాయ్ చేస్తుంది అంటే ఆంటీ ఒక్కసారి వీడియో ఆన్ చేయండి. అలాగే బాబు అని వీడియో కాల్ రిక్వెస్ట్ రాగానే వీడియోలోకి కన్వర్ట్ అవుతుంది. To be continued. ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తున్న రాణి వైపు కెమెరాను చూపిస్తారు. అప్పుడే రాణి చిన్ని ఇద్దరు కలిసి డాన్స్ చేస్తూ ఉంటారు. దీపక్ చూపులు మాత్రం చిన్నిని మరలనంటున్నాయి. ఎంత అందంగా ఉన్నావే బాబు, అలా చూస్తూనే ఉండాలనిపిస్తుంది అనుకుంటాడు మనసులో. ఇలాంటి అందాన్ని అనుభవించాలి అంటే పెట్టి పుట్టాలి, అంతటి అదృష్టం నాకు ఉందో లేదో అని కళ్ళార్పకుండా తననే చూస్తూ ఉంటాడు. ఏ మాటకా మాట దీని మొగుడు అదృష్టవంతుడే, ఇంత అందాన్ని ఎవరు కాదనుకుంటారు అని మనసులో అనుకుంటాడు. To be continued. ఇంకొక అప్డేట్ ఇవ్వాలని ఉంది కానీ కొంచెం ఇంట్లో హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల ఇవ్వలేకపోతున్నాను. ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేసేయండి.